ప్రస్తుతం కాలిఫోర్నియా తీరం నుంచి ఆ లైవ్ దృశ్యాలు మనం చూస్తున్నాం.
The Dragon put eyes on the crew for the first time since they were part of And our medical team will be with them every step of the way.
వ్యోమగాములను రిసీవ్ చేసుకోవడానికి అక్కడికి వెళ్తున్న ఆ షిప్ ని కూడా మనం చూడొచ్చు. ఆ క్యాప్స్యూల్ నీళ్ల పైన తేలియాడుతున్న దృశ్యాన్ని ప్రస్తుతం మీరు స్క్రీన్ పై చూస్తున్నారు.
It is daytime, so we do have this overhead camera to help us see a little bit more clearly.
దీంట్లోంచి ఆ నలుగురు వ్యోమగాములు కూడా ఇంకా బయటికి రావాల్సి ఉంది. క్రూ members అంతా కూడా ఇప్పుడే ఆ క్యాప్సూల్ దగ్గరికి వెళ్తూ ఉన్నారు.
That's the Dragon spacecraft in the middle of your screen there.
వాళ్ళందరినీ కూడా దాంట్లోంచి Safe గా బయటికి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళందరినీ కూడా క్వారంటైన్కి తరలిస్తారని తెలుస్తోంది. చాలా అద్భుతంగా జరిగింది ఈ ప్రయోగం అని చెప్పాలి. యాక్సియం 4 నలుగురు వ్యోమగాములు నింగిలోకి వెళ్లి, అంతరిక్షంలోకి వెళ్లి 18 రోజుల పాటు ISS లో ఉన్నారు.
SpaceX Fast Boats are now making initial contacts with the Axiom 4, with the Dragon spacecraft.
వివిధ రకాల ప్రయోగాలు చేపట్టారు. ఆ యాత్ర ముగియడంతో డ్రాగన్ వ్యోమనౌక ప్రస్తుతం భూమి మీదకి ల్యాండ్ అయింది. 22 గంటల ప్రయాణం తర్వాత ఈ డ్రాగన్ భూమిని చేరుకుంది.
You can also see the red and green lights on Dragon, just similar to starboard and port on a ship.
ఇక ISS లో నిర్వహించిన వీడ్కోలు కార్యక్రమంలో సైతం శుభాన్షు కొన్ని కీలక వ్యాఖ్యలు చేసిన విషయం కూడా మనం చూసాము.
We have that for nights like this where it's a little bit harder to see the orientation of the vehicle, so those red and green lights help us understand which side of the vehicle and orientation that we are approaching.
international space station కు వెళ్లిన భారత వ్యోమగామి Shubhanshu శుక్లా క్షేమంగా భూమి మీదకు చేరుకున్నారు. 18 రోజుల పాటు శుక్లా team అంతరిక్ష కేంద్రంలో ఉన్నారు. మరోవైపు శుభాన్షు క్షేమంగా తిరిగి రావడంతో లక్నోలో అతని కుటుంబ సభ్యులు, అతని తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు కేక్ కట్ చేసి వాళ్ళ సంతోషాన్ని పంచుకుంటూ ఉన్నారు. తమ కొడుకు సాధించిన ఈ ఘనతకి వాళ్ళు ఎంతగానో గర్వపడుతున్నారు.
And it does look like they are pulling a main chute out of the water there.
దేశ ప్రతిష్టను తమ కొడుకు మరింత పెంచాడు అని చెప్పి ఆయన తండ్రి గతంలో మాట్లాడిన మాటలు కూడా మనం చూసాం.
Again, those detach immediately as soon as the spacecraft splashes down.
అయితే వాళ్ళు వెళ్తున్న క్రమంలో తల్లి తండ్రి కొన్ని
This helps prevent the wind from dragging the spacecraft.
చాలా ఉద్విగ్నానికి లోనయ్యారు. ఆ తల్లి అయితే ఆమె కళ్ళల్లో ఒక పక్క గర్వం, మరొక పక్క భయం కూడా కనిపించింది. కొడుకు అంత దూరం అంతరిక్షంలోకి వెళ్తున్నాడంటే ఖచ్చితంగా ఏ తల్లిదండ్రులకైనా ఒక పక్క ఎంత సంతోషంగా ఉన్నా మరోవైపు ఏదో తెలియని ఒక భయం కూడా ఉంటుంది. ఆ రోజు ఆ మిక్స్డ్ ఫీలింగ్స్ అన్ని కూడా అతని కుటుంబ సభ్యులు కనిపించాయి. అతని భార్య కావచ్చు, అతని తల్లిదండ్రులు కావచ్చు, అతని కుటుంబ సభ్యులు కావచ్చు, చాలా ఎమోషనల్ అయ్యారు. మళ్ళీ ఇప్పుడు శుభాన్షు 18 డేస్ పాటు సక్సెస్ఫుల్ గా స్పేస్ జర్నీని ముగించుకుని మళ్ళీ ఆయన క్షేమంగా భూమి మీద ల్యాండ్ అవ్వడంతో వాళ్ళ సంతోషానికి అవధులు లేవు.
As well as the X4 crew. So all of these are part of the ground training that's required in order to pull off these operations safely and successfully.
ఆ కుటుంబ సభ్యులంతా కూడా ఎంత సంతోషంతో ఆ మొమెంట్స్ ని వాళ్ళు enjoy చేస్తున్నారు, celebrate చేసుకుంటూ ఉన్నారు.
So even though we're having, splashdown at night, right, we're able to ensure that we're executing smoothly, but executing successfully.
అందరూ కూడా వాళ్ళ తల్లిదండ్రులకి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉన్నారు. మరోవైపు కాలిఫోర్నియా తీరం నుంచి కూడా ఆ లైవ్ దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. ఆ క్యాప్సూల్ దగ్గరికి వ్యోమగాములందరినీ కూడా బయటకు తీసుకొచ్చేందుకు ఆ షిప్ అక్కడికి వెళ్లిన దృశ్యాలు ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం.